chiranjeevi కెరియర్లో బిగ్గెస్ట్ హాట్గా నిలిచింది waltair veerayya. 2023 సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం మెగా అభిమానులను అలరించింది. మరోసారి వీరిద్దరి కాంబోలో ఓ సినిమా రాబోతుందని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. chiranjeevi కోసం bobby ఓ కథ రెడీ చేశారని, అది చిరుకు బాగా నచ్చిందని ఈ సినిమాని త్వరలోనే పట్టాలెక్కించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని సమాచారం. విశ్వంభర తర్వాత కొంతమంది దర్శకులు లైన్లో పెట్టారు చిరు. అందులో అనిల్ రావిపూడి కూడా ఉన్నారు. వీలైతే bobby, అనిల్ రావిపూడి ఈ రెండు సినిమాలో సమాంతరంగా మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నారు చిరు. మరోవైపు దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల కూడా చిరుకి కథ చెప్పారు. అయితే ఇందులో ఇప్పట్లో సెట్స్ పైకి వెళ్లే అవకాశం లేదు. నానితో పారడైజ్ సినిమా చేస్తున్నాడు శ్రీకాంత్. ఆ తర్వాత చిరు సినిమా ఉంటుంది. ఎలాగో bobby, అనిల్ రావిపూడి సినిమాలు పూర్తి చేయాలన్నది చిరు టార్గెట్. bobby ప్రస్తుతం బాలకృష్ణతో డాకు మహారాజ్ సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సంక్రాంతికి ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. అనిల్ రావిపూడి సైతం తన సినిమా సంక్రాంతి భారీలో నిలిపిన సంగతి తెలిసిందే. ఆయన దర్శకత్వం వహించిన సంక్రాంతికి వస్తున్నాం పండక్కే రిలీజ్ అవుతుంది.